అదిగో sammakka sammakka పోతుందట అని ఇవాళ బుధవారం బేస్తారం అని మనం 12 గంటల దాకా తెలుగుతో నుండి చూస్తే ఆయిటికి ఎట్ట మెరుతుంది బాబు? తాలుకొని మెరిచి పచ్చగా అవుతుందా? అక్కడ పుట్టి ఇక్కడికి వచ్చినాక బాగున అనేది అంతే. అదిగదిగదిగ sammakka పోతుంది అంటారు. sammakka మాది bayakkapeta, నా కుటుంబం కూడా మా కుటుంబంలో పుట్టింది. ఒక చిన్న పాప మాసర పుట్టినప్పుడు దొరికితే ఒక మేదరింటికి పోయాట, ఇంత పెట్టేలాకొచ్చిండట వెనకట. అలాకొచ్చి అందులో పెట్టినా కూడా తెల్లారితాక పెరుగుడు పెట్టిందట. ఇట్లా పెరుగుడుకుంటా ఏం పాలు, నేను పాలే తాగేదట కానీ ఏం తినకపోయేదట. ఇట్లా మాటలు రాకుంటుంటా, ఇప్పుడు అన్నం పెట్టినా తినకుంటుండు, ఎప్పటికీ పాలు తాగుడు, ఒళ్ళు మంటలేసుడు. 7 సంవత్సరాల దాకా అవిష్టి అయినాక ఆ వడ్డెలు గింట మనకి ఇక తాతలు అబ్బో ఈ పిల్లకి ఏమైందని ఇక అదే గుట్టకి అటు ఎత్తుకొని పోయినరాట బాబు sammakka. ఆ చెట్టు కిందనట పట్టుకొని ఉన్నాడట. పట్టుకొని పోతే ఆ దేవర గుట్ట అని ఉన్నది, అది జలకబ్బాయి గింట పోయినాక పుట్టినాయి. కానీ ఆ పాలధార బండల కాడ మనం ఎప్పటికీ ఇట్లా సుంకు పండుగ మాసర చేస్తాం. అక్కడికి తీసుకుపోయాట ఆడ పెట్టి ఇప్పుడైతే కుంకుమకాయ నిలిచింది. ఆమె ఆమె అక్కడ మాయమై మన నీ ఇంట్లో నేను పుట్టిన ఒక పుట్ట లెక్క, అది చెప్పొద్దు కానీ అంతటా మనకు గద్దెలేసుడు లేదు. ఆ తల్లి పుట్టిన కాడ ఇగో ఇంత ఎత్తు ఉంటుంది పుట్ట మాసర. ఒకే నాగలవ పుడుతుంది, ఒకే సార్లు sammakka పుడుతుంది. sammakka పోతుందంటే అందరూ బాబు ఇల్లు శుద్ధి చేసుకొని మనం తలతానాలు చేసి వెనకట ముచ్చట ఇది. అయితే అగో sammakka పోతుంది sammakka పోతుంది అని మంచాల మీద వండద్దు, పీటల మీద కూర్చోవద్దు. sammakka అంత పతేచ్చ ఉంటే మనకు కనపడుతుంది బాబు, ఇప్పటికైనా అంతే. అదిగో sammakka sammakka పోతుందట అని ఇవాళ బుధవారం బేస్తారం అని మనం 12 గంటల దాకా తెలుగుతో నుండి చూస్తే ఆయిటికి ఎట్ట మెరుతుంది బాబు? తాలుకొని మెరిచి పచ్చగా అవుతుందా? అక్కడ పుట్టి ఇక్కడికి వచ్చినాక బాగున అనేది అంతే. అదిగదిగదిగ sammakka పోతుంది అంటారు. మళ్ళీ పోయేటప్పుడు అంతే పచ్చగా ఇట్లా వెలుగుతుంది, బగ్గు అంటే అగో sammakka పోతుంది అంటారు. ఇక అంతే, మాకు ఇక అదే రూపకంగా కనపడుతుంది. కానీ నేను ఎన్నోసార్లు చూసిన ఇప్పుడు కనపడతలేదు. కానీ bayakkapetaలోనే ఉన్నది. ఉంటే మా తాతలు ముత్తాతలు కొన్ని సంవత్సరాలు జాతర చేసిర్రు కానీ మనకి నీళ్ళ చక్రం లేదు. అప్పుడు ఇదంతా మట్టి గద్దెలే ఇదంతా ఉండే కానీ మనకి నీళ్ళు లేని జనాలు ఎట్లా ఒకేడుకొకేడు జాతర పెరిగిపోతుంది. కొంచెం పెరగంగానే ఇక అనుకున్నారు కదా మనకు నీళ్ళు లేవు ఏం లేవు. ఇప్పుడు వచ్చిన జనాలు మరి స్నానం చేసి అన్నం అనుకుంటే ఎందుకు అన్నం? అప్పుడు బోర్లు లేవు బాబు, బోరు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఆ బోరింగ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. అప్పుడు లేక ఆ medaram నా కొడుకులు ఆడ 33 ఎకరాలు ఎంత భూమి కొని ఆడ గద్దెలు కట్టించి ఇప్పటికైనా జాతర అయితే ముదాం అక్కడనే ఉంటారు. పేటతో బాబు ఎడ్లు బండి సవారు కచ్చులాలు అగో అక్కడి నుంచి ఇగో ఇక్కడికి తట్టేది. మళ్ళీ దూదేకుల పల్లె దారి ఇప్పుడు మళ్ళీ ఇట్లా వచ్చేది. అక్కడి నుంచి ఇక్కడికి ఎడ్ల బండ్లే. ఈ కన్నెపల్లి, కాలాపల్లి, ఊరట్టం అన్నీ ఎడ్ల బండ్లతోనే ఎక్కడనైనా కానీ. ఇప్పుడు హైదరాబాదు అది ఇది వస్తాను కానీ అప్పుడు ఎక్కువ రాలేదు బాబు. ట్రాక్టర్లు అయినలు, కార్లు అయినాయి, ఆటోలు అయినాక వస్తారు. అప్పుడు ఎడ్లు బండి అట్లనైనా బాగా నచ్చేది బాబు. వచ్చి అన్నం వారం 10 రోజులు ఉండేది జంపన్నాకే. నారపురం దాకా అక్కడ దాకా మంది ఫుల్లు బండ్లే.